ముఖ్యంగా వాతావరణ శాఖ ఇటీవల తెలిపిన ఆ రకంగా ఈ రానున్న మూడు రోజుల్లో తుఫాను హెచ్చరికల కారణంగా రాష్ట్రం మొత్తం కూడా చాలా వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలతో పాటు పెనుగాలు విపరీతంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అందులో ముఖ్యంగా మన చిత్తూరు జిల్లాలో కూడా ఈ రకంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా మన తోనంపల్లి మండలంలో కూడా ఇటీవల మనం చూస్తున్నాము ఇటీవల వర్షాలకు మనకున్న చెరువులన్నీ అన్నీ కూడా పూర్తిగా నిండిపోయినాయి వాటితో పాటు చెరువు నుంచి వచ్చే నీటి కారణంగా చాలా వరకు నాలుగైదు చోట్ల మన మండలంలో రహదారి రోడ్డు పూర్తిగా దృష్టిమైనవి దాన్ని మనం ఆల్టరనేట్ రూట్ అరేంజ్ చేసుకున్నాము ఆ రూట్లో కూడా మొత్తం వెహికల్స్ మనం డైవర్ట్ చేసుకుంటూ ఉన్నాము ముఖ్యంగా పెద్దలు గమనించిన విషయం ఏమంటే వీలైనంత వరకు ఈ మూడు రోజులు వాళ్ళ బయటకు వెళ్ళే పర్యటన ఏమైనా రద్దు చేసుకోండి వీళ్ళంతరకు వాళ్ళు ఇంట్లోనే ఉండండి బయటకు రావద్దండి ముఖ్యంగా మీరు చెరువుల దగ్గరికి కానీ వాగు వద్ద కానీ పూర్తిగా వెళ్ళడమా ఖచ్చితంగా మానేయండి వెళ్ళొద్దండి ఎందుకంటే మనం ఈ ప్రవాహం అనేది ఎప్పుడైనా మనకు తెలియదు ఉన్నటువంటి ప్రవాహం పెరిగే అవకాశం ఉంటుంది వాటర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చెరువుతో పూర్తిగా వెళ్ళొద్దండి మేము ప్రతి చోట కూడా ఎక్కడైతే ఇట్లా ప్రవాహాలు ఎక్కువ వచ్చే రోడ్డు దగ్గర పూర్తిగా రెవెన్యూ సహాయంతో ఎంఆర్ఓ సహాయంతో వీఆర్ఏ వస్తుంది మాస్టర్ టికెట్ అరేంజ్ చేసుకున్నాము డ్రైవర్స్ కోలు మొత్తం వెహికల్స్ కొని కొన్ని మేము డైవర్షన్ అరేంజ్ చేస్తున్నాము సో ప్రజలు ఎవరైతే ఉన్నారో అవి తీసేసి పోయే ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు సో అది కూడా మానుకోండి ఖచ్చితంగా అట్లా పండుగ చేయొద్దండి ఇంకోటి దాంతోపాటు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నారు కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారు ఎస్పీ గారు వారు కలెక్టర్ కంట్రోల్ ఏర్పాటు చేస్తున్నారు మీరు ఎవరైనా కూడా ఏ జరిగినా కూడా పెనుగాళ్ళు వచ్చినా దోసం జరిగినా కూడా వెంటనే ప్యానిక్ కాకుండా వన్ నాట్ ఫోర్కి కానీ వన్ నాట్ ఎయిట్కి కానీ వన్ వన్ టూ కానీ చే కాల్ చేయొచ్చు అట్లాగే మా తోపాటు మన నయమారావు గారికి ఫోన్ చేయొచ్చు మానంబడికి ఫోన్ చేయొచ్చు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఖచ్చితంగా మేము అవైలబిలిటీలో ఉంటాము అప్పటి అది కాకుండా ఖచ్చితంగా మహిళా అందరూ కూడా వాళ్ళ పంచాయతీలోనే ఉంటారు మీకు వాళ్ళ నంబర్స్ కూడా మీ దగ్గర ఉంటాయి వాళ్ళు కూడా వెంటనే ఫోన్ చేయండి మీకు ఎటువంటి సహాయం కావాలన్నా కూడా మీకు వాటర్ ఏమైనా వచ్చినా కరెంట్ సమస్య వచ్చినా ఏది వచ్చినా కూడా ఖచ్చితంగా వెంటనే మాకు కాల్ చేయండి ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇంపార్టెంట్ మనకి ఎలక్ట్రిసిటీ కూడా ఇంపార్టెంట్ కరెంట్ వెళ్ళేంత వరకు ఉండకపోవచ్చు మనకి తెలిసి ఎక్కువగా కరెంట్ ఉండకపోవచ్చు కాబట్టి వెంటనే మీరు దానికి ఇబ్బంది పడకోకుండా తగిన ఏర్పాట్లు ముందే రెడీ చేసుకోండి మన్నాళ్ళ ముందే రెడీ చేసి పెట్టుకోండి విని మనం చేసుకున్నామని ఈజీగా మనం మూడు రోజులు మనము లీడ్ చేయగలము తర్వాత ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి దీనికి అందరూ కూడా రెవెన్యూ వారికి పోలీస్ వారికి మిగతా శాఖలందరూ కూడా అందరూ అనుకూలి సహకరిస్తాను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ